నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మాజీ మంత్రి నారాయణ దూకుడు పెంచారు. సిటీలో ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం నిరంతరం కూడా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. అసలు మాజీ మంత్రి నారాయణకి ఎందుకు ఓటు వేయాలి? మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు నగరానికి ఏం చేశారు? వైసీపీ నేతలు మాజీ మంత్రి నారాయణ ఏం చేయలేదని చెబుతున్నారు. అసలు ఏం చేశారు? టీడీపీ నేతల్ని అడిగి తెలుసుకుందాం.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మాజీ మంత్రి నారాయణ ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచారు. జాకిర్ హుసేన్ నగర్ లో ఈరోజు భారీ ర్యాలీతో కూడా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక్కడ కొంతమంది టీడీపీ నాయకులు కూడా ఉన్నారు. మాజీ మంత్రి నారాయణ అసలు ఎందుకు ఓటు వేయాలి అంటే, గతంలో మాజీ మంత్రి నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నెల్లూరు సిటీకి ఏమైనా చేశారా? ఏం చేశారు? ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టుగా మాజీ మంత్రి నారాయణ గతంలో 5 సంవత్సరాలు మంత్రి ఉండి కూడా ఒక్క పని కూడా చేయలేదు. మేము వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత నెల్లూరు నగరాన్ని మేమే అభివృద్ధి చేశామని వైసీపీ నాయకులు చెప్తున్నారు. కానీ ఇక్కడ కొంతమంది టీడీపీ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మాజీ మంత్రి నారాయణ గారికి ఎందుకు ఓటు వేయాలి అంటే వైసీపీ నాయకులు ఒకటే చెప్తున్నారు, మంత్రిగా ఉన్న నారాయణ గారు నెల్లూరు నగరానికి ఏం చేయలేదని చెప్తున్నారు. అసలు మాజీ మంత్రి నారాయణ గారు నెల్లూరు సిటీకి ఏం చేయలేదా?
ఈరోజు రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో గెలవబోయేది నారాయణ సార్ గారు. అది కాకుండా నెల్లూరు జిల్లాలోనే మొట్టమొదటిగా విన్ అయ్యే టికెట్ కూడా నెల్లూరు సిటీ నుంచి నెల్లూరు నారాయణ సార్ గారు విన్ అవ్వబోతా ఉన్నారు. గత 2014 నుంచి 19 వరకు చూడగా నారాయణ సార్ చేసిన అభివృద్ధి నెల్లూరులో ఒక స్మార్ట్ సిటీగా తయారు చేయాలని నారాయణ సార్ చూశారు. ఎండ్ టు ఎండ్ రోడ్లు కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, మినరల్ వాటర్ ప్లాంట్లు కానివ్వండి, అలాగే పార్కులు ప్రతి ఒక్కటి నెల్లూరు స్మార్ట్ సిటీ చేసే దానికి నారాయణ సార్ గారు ఎంతో కృషి చేశారు. కానీ కొన్ని పార్కులు అవి ఇవి నారాయణ సార్ మళ్ళీ రాకపోవడం వల్ల అన్ని పెండింగ్లో పడి ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా మళ్ళా మా నారాయణ సార్ వచ్చి ఆ పనులన్నీ పూర్తి చేసేదానికి దేవుడు మళ్ళీ మాకు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేయకుండా ఆ పనులన్నీ ఆపడం వల్ల మళ్ళా మా నారాయణ సార్ వచ్చి మళ్ళీ ఆ పూర్తి చేసే దానికోసంగా మా దేవుడు ఆపున్నారని మేము అందరం భావిస్తున్నాం.
అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ వాటర్ కానీ ఏదైతే ఉందో ఈ రెండు పథకాలు కూడా కేవలం వాళ్ళ ఆదాయం కోసమే, అక్రమాల కోసమే ఈ రెండు పథకాలు తీసుకొచ్చారని చెప్పి వైసీపీ నేతలు చెప్తున్నారు. దీని మీద
ఈ రోజు ఏదైతే నెల్లూరులో దోమల బాధ, నెల్లూరులో ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఇంట్లో ఎవరిని కదిలిచ్చినా కూడా దోమల సమస్య అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో నుంచి వినిపిస్తున్నటువంటి సమస్య. అదేవిధంగా ఈరోజు డ్రైనేజ్ ఏదైతే పూర్తయి ఉంటే ఎవరికి కూడా మన డ్రైనేజ్ సిస్టంలోని ఈ కాలువలు కానివ్వండి ఇవన్నీ ఏమీ లేకుండా దోమలు లేని నగరంగా చేయాలనేది ఒక నారాయణ సార్ లక్ష్యంగా ఆ రోజు పనిచేయడం జరిగింది. ఈ రోజు ఎన్నో దేశాలు తిరిగి నారాయణ సారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒక సిస్టమ్ వ్యవస్థని తీసుకొని వచ్చి ప్రతి ఒక్కదానికి రూపకల్పన చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు జనాలందరికీ తెలుసు నారాయణ సార్ ఏం చేశారని. ఎవరో వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ లేకపోతే వాళ్ళ కార్యకర్తలు కానీ ఏదో నారాయణ సార్ మీద మోపాలంటే, నిందలు మోపాలంటే ఎన్ని జరిగే విషయం కాదు. ఈ రోజు 1,00,000 మెజార్టీతో నారాయణ సార్ గెలవబోతా ఉన్నారు. నెల్లూరు నగరంలో మొట్టమొదటి సీటు నారాయణ సార్ విజయం కాబోతా ఉంది. అలాగే స్టేట్ లో కూడా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వాళ్ళందరి తర్వాత నారాయణ సార్ మెజార్టీగా రాబోతున్న విషయం అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ మరి కొంతమంది టీడీపీ నాయకులు కూడా ఉన్నారు. సార్ చెప్పే ఒకటే, మేము అండర్ గ్రౌండ్ అనేది పక్కన పెడితే పెన్నా బ్యారేజీ కానీ, సంగం బ్యారేజీ కానీ, ఫ్లైఓవర్ కానీ అన్ని మేమే తెచ్చాము. టీడీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్న నారాయణ గారు ఒక్కటి కూడా చేయలేదు. ఈ 5 సంవత్సరాలు కూడా మేమే అభివృద్ధి చేసామని కూడా వైసీపీ నేతలు దీన్ని
ఇప్పుడు ఫ్లైఓవర్ గురించి మీరు చెప్పారు కదా, ఫ్లైఓవర్ గురించి చెప్పారు. ఫ్లైఓవర్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఫ్లైఓవర్ స్టార్ట్ చేసినప్పుడు ఒక టైమర్ ఒకటి పెట్టారు. ఆ టైమర్ మార్చారు, మళ్ళీ టైమర్ ఇంకోటి పెట్టారు. ఆ టైమర్ మళ్ళీ తుప్పుల్లోకి వెళ్ళిపోయింది. ఏదో గొడవల వల్ల, ఆ గొడవల వల్ల, ఈ గొడవల వల్ల, చేసే పనుల వల్ల కాంట్రాక్టుల పైన మళ్ళీ ప్రెషర్లు తీసుకురావడం. ఈ వైసీపీ ఏం చేస్తుంది? వైసీపీ గవర్నమెంట్ లో ఉండే ఈ ప్రభుత్వం అందరి మీద ఒక కక్షతో ఏదో ఒకటి కమిషన్లు లేకపోతే అది ఇవి అని చెప్పేసి అందరి మీద చేసే వాళ్ళ మూడు ఇంట్రెస్ట్ అన్ని దొబ్బినట్టు వీళ్ళందరికీ చేసే వాళ్ళని కూడా సంకనాపిచ్చినట్టు లాస్ట్ కి ఏదో ఇంక ఎలక్షన్లు వస్తున్నాయి, ఇంక తప్పదు, ఏదో చూపించుకోవాలి గవర్నమెంట్ అన్నట్టుగా ఫ్లైఓవర్ వేసి దాని మీద లైట్లు వేస్తున్నారు. మేము చిన్నప్పటి నుంచి పెరుగున్నాము, ఒకటే చెప్తాం, నారాయణ సార్కి ఎందుకు ఓటు వేయాలంటే చిన్నప్పటి నుంచి మేము పెరుగున్నాం. నెల్లూరులో అభివృద్ధి ఏందిరా అంటే ప్రతి గవర్నమెంట్ మారుద్ది, మారిన ప్రతిసారి పోల్లకు లైట్లు మారుతా ఉంటాయి, లైట్లు కలర్లు మారుతా ఉంటాయి, పోల్లు మారుతా ఉంటాయి తప్ప చేసిన అభివృద్ధి అయితే ఏమీ లేదు. నెల్లూరు మేము చిన్నప్పటి నుంచి చూసిందల్లా. అందుకని నారాయణ సార్ వచ్చాడు, ఆయన ఒక్కటే గుర్తుంచుకోండి, వ్యక్తిత్వం కూడా చాలా ఇంపార్టెంట్. రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నారు కూడా చాలా ఇంపార్టెంట్. చాలా మందిని చూస్తున్నాం ఇప్పుడు రాజకీయం అంటే డబ్బుల కోసం రావాలి, డబ్బులు సంపాదించడం కోసం రావాలి, పలుకుబడి కోసం రావాలి, మాకు పనులు కావాలి, మాకు కాంట్రాక్టులు కావాలి, ఈ విధంగానే వస్తున్నారు. కానీ నారాయణ గారు చూడండి, ఒక చిన్న పూరి గుడిసెలో నుంచి కష్టపడి, చిన్న అసలుకి చదువుకొని కష్టపడి పూరి గుడిసెలో నుంచి మీరు ఒక్కసారి చూడండి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఇన్ని వేల సంస్థలు పెట్టి లక్షల మందికి ఒక రోజు జీతాలు, ఒక మంత్ 8 లక్షల జీతాలు ఇస్తున్నారంటే ఈయన పోయి ఇప్పుడు గవర్నమెంట్కి వచ్చి ఏమన్నా డబ్బు కోసం వస్తున్నాడా, లేకపోతే ఇంక దేనికోసం వస్తున్నాడు? కామన్ సెన్స్ ఆలోచిస్తే అర్థమైపోద్ది. ఇప్పుడు వచ్చేసి మాకు ఇచ్చారు, మీకు ఇచ్చారు, ఈయన వచ్చాడు డబ్బులు పంచుతున్నాడు, డబ్బులు పంచుతున్నాడు. ఒరే నాయన, అసలుకి ఈయనకి డబ్బులు పంచడానికి వచ్చారు. అదే మేము కూడా చెప్పేది, గవర్నమెంట్ డబ్బులు ఆయనే ఇస్తాడు, ఈయన డబ్బులు అందరికి ఇస్తాడు, అందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ పోవడం, అందరి ఆర్థిక పరిస్థితులు అన్ని చక్కబెట్టడం, రోడ్లన్నీ చక్కగా ఉండడం, పార్కులన్నీ మళ్ళీ ఎప్పుడు పునరావృతం చేసి మూలపడిపోయిన పార్కులు పిల్లలకి ఆహ్లాదకరంగా మొత్తం చేసేది ఒక నెల్లూరు స్మార్ట్ సిటీగా తయారు చేస్తారు. విపిఆర్ కానీ నారాయణ కానీ నెల్లూరు జిల్లాలో వీళ్ళిద్దరూ అసలుకి నిల్చొని ఒక స్తంభాల్లాగా స్టేట్ కి కంట్రీకి అందరికీ ఒక ఆదర్శంగా చూపిస్తారు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇదే ఊపులో ఏ ఊపులో ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కాకుండా దుష్ప్రచారం చేయడం తప్ప ఆయన మీద ఏం చేసేది లేదు. నారాయణ
అంటే ఈ వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కూడా మేము 98% పూర్తి చేసాము. ఏదైతే గతంలో పాదయాత్రలు ఏదైతే హామీ ఇచ్చామో హామీలను కూడా పూర్తి చేసామని కూడా వైసీపీ నేతలు చెప్తున్నారు. దీన్ని
ఇప్పుడు హామీలు ఇచ్చారంటున్నారు. ఒక్కటే వీడియో యూట్యూబ్కి వెళ్ళండి, మద్యపాన నిషేధం అని చెప్పాడా లేదా వైఎస్ఆర్ జగన్ గారు? ఈ ఒక్కటి నేను చెయ్యకపోతే నేను తిరిగి వచ్చి మిమ్మల్ని అడిగే హక్కు కూడా నాకు లేదు అన్నాడా లేదా? అన్నాడా లేదా? ఒకసారి యూట్యూబ్లో చూడండి. ఈరోజు అంటే ఆయనకు అడిగే హక్కు లేదు. ఇంకేంది ఆయన హామీ చేసింది? ఇప్పుడు నేను IT ఉద్యోగిని, నేను అమెరికాలో ఇప్పుడు కూడా నేను అమెరికాలో ఉంటాను. నారాయణ సార్ని గెలిపించుకోవడం కోసం మేము టీడీపీలో మా సత్తా మేము చూపించుకోవడం కోసం నెల్లూరుకి వచ్చి తిరుగుతూ పనిచేస్తున్నాం. ఇప్పుడు IT development ఉంది. అసలు మనం మన స్టేట్ వాళ్ళు ఉద్యోగాలు ఆడకపోవాలి. ఒక్క మాట చెప్పండి, ఉద్యోగాలు ఇచ్చాం ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి వాలంటీర్ ఉద్యోగాలు చెప్తున్నారు. బిఈ చదివిన వాళ్ళు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు, ఇంకోటి ఫార్మా చదువుకున్న వాళ్ళు, ఏం చదువుకున్నారు, చదువుకి సంబంధం లేకుండా 5,000 జీతం ఇస్తున్నారు కదా అని చెప్పేసి ఈ ఒక్క జీతంతో వచ్చి ఏందో జీవితం మొత్తం ఉద్ధరిస్తా అన్నట్టుగా రేపు జగన్ గారు ఇప్పుడు అందరూ పక్కన పెట్టండి, జగన్ గారు ఎన్డీటీవీలో ఇంటర్వ్యూ ఇచ్చారు. ఏం డెవలప్మెంట్ చేశారు, ఏ స్కిల్ డెవలప్మెంట్ మీద మీరు ఫోకస్ పెట్టారంటే ఆయన వచ్చి నిన్న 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 అని చెప్పి ఏ పాలిటెక్నిక్ గురించి చెప్తున్నాడు. మేము ఇప్పుడు జగన్ గారు మీరు ఇప్పుడు దాకా మంచిగా ఏదో ట్రై చేయాలని వచ్చారు, మీ విధానం మీ పద్ధతి అందరు చూశారు, మీరు సంపాదించుకున్నారో లేకపోతే మీ అన్ని చక్కబెట్టుకున్నారో, మీరంటే మాకు గౌరవమే, అందరూ మాకు ఎవరి మీద హేట్రెడ్ ఏం లేదు. ఈ 5 సంవత్సరాలు ఈ 10 సంవత్సరాలు కొంచెం పక్కకు కూర్చొని హాయిగా విశాఖపట్నంలో ఏదో ప్యాలెస్ పెట్టుకున్నారు కదా, హాయిగా అక్కడ కూర్చోండి. ఈ 10 సంవత్సరాలు కొంచెం డెవలప్మెంట్ అయిపోద్ది. దాని తర్వాత వచ్చి మీరు ఏమైనా చేయాలనుకున్నా కానీ హైదరాబాద్ లో ఇప్పుడు ఎలాగైతే ఎవరు వచ్చినా అదే అభివృద్ధి అయిపోతుంది.
వైసీపీ మంత్రులు కానీ నా ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నారు, అమరావతి అనేది మూడు రాజధానులు ఉన్నాయి. మూడు రాజధానులు ఉంటే ఏమవుద్ది, ఒక రాజు అసలు అమరావతి ఎందుకు, ఆ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కదా అంటున్నారు. దీన్ని ఏం చెప్తారు?
మీరు ఇప్పుడు ఒకటే మాట చెప్తా, దానికి మాట మీద నిలబెట్టే మగాళ్ళం, మాట మీద నిలబెట్టే మగాళ్ళం, హామీలు ఇచ్చే అవి అన్నారు. అసెంబ్లీ సాక్షిగా ఒక ఎమ్మెల్యేగా మీరు, ఒక మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్గా మీరు అసెంబ్లీలో కూర్చొని అమరావతికి మాకు మద్దతు ఇస్తాము అని మాట ఇచ్చావా లేదా? అప్పుడు ఎందుకు లేవలెత్తలేదు మూడు రోజుల వాళ్ళు? నువ్వు గెలవడం కోసం నువ్వు ఏది పడితే అది మాట్లాడి అన్ని నోరు ఇప్పితే అబద్ధాలు అన్నట్టుగా ఏది పడితే అది చేసేది. అధికారంలోకి వచ్చినాక ఏదైనా ఇది మా వల్ల కాదు, ఇది మా వల్ల కాదు, ఏడుంటే మేము తినలేము, ఏడుంటే మా వాళ్ళు ఉండరు, వీళ్ళు ఉండరు, ఇదే ఉద్దేశం.
ఈ ఉద్దేశంతో అమరావతి ఎత్తేసినావు.
కాదు, ఒక రాక్షసుడికి ఒక మంచి నాయకుడికి ఎన్నికలు అని చెప్పి పదే పదే వైసీపీ నేతలు చెప్తున్నారు. అంటే రాష్ట్రంలో ఏదైతే ఉందో గతంలో చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అన్ని వర్గాలు కూడా అన్యాయం చేశారు. మేము మా వైసీపీ ప్రభుత్వం తర్వాత మేము అందరికి న్యాయం చేశాము అని చెప్తున్నారు. దీని మీద చెప్తారు?
మేము చెప్పేది కూడా అదే అండి. ఇప్పుడు జరుగుతున్నది ఒక రాముడికి ఒక రావణాసురుడికి జరుగుతున్న యుద్ధమే ఇది. మేము కాదనట్లేదు. రాముడు ఎవరు అనేది చంద్రబాబు నాయుడు. ఎందుకంటే మీరు అక్రమ కేసులు పెట్టినప్పుడు ఏ విధంగా జనాలు బయటకు వచ్చారో ప్రపంచం మొత్తం చూసింది. ప్రపంచంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల నుంచి ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడుకి మద్దతు తెలిపారు. అదేవిధంగా మీరు జైలుకు పోయినప్పుడు ఎంతమంది బయటకు వచ్చారు? మీ ఫ్యామిలీ తప్ప ఎవరైనా బయటకు వచ్చిన ఉన్నారా? అక్కడ అర్థమవుతుంది రాముడు ఎవరో రావణాసురుడు ఎవరు. ఈ విధంగా మీరు పోల్చుకుంటూ పోతే చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. రాముడి పాలన ఎట్లా ఉంటుందో గత 5 ఏళ్ళు చూసాం, రావణాసురుడి పాలన ఎలా ఉంటుందో ఈ 5 ఏళ్ళు చూసాం. మీరు ఒక్క కంపెనీ కానీ, ఒక పెట్టుబడి కానీ, ఒక వ్యవస్థను కానీ, ఒక శిలాఫలకం కానీ వేసినట్టు చూపించండి, మీరు రాముడు అని మేము ఒప్పుకుంటాం. జగనన్న వదిలిన బాణమే స్వయంగా సాక్ష్యాలతో సహా బయటపెడుతుంది. ఏ విధంగా అయితే మా సొంత బాబాయిని చంపారో ఆ రోజు ఏ విధంగా అయితే సిబిఐ కేసుకి మీరు మేము మద్దతు తెలుపుతామని చెప్పి సిబిఐ కేసు కావాలని చెప్పి చెప్పారు. ఈ రోజు సిబిఐ కేసు వద్దని చెప్పి గవర్నమెంట్ రాగానే ఆఖరికి సిబిఐ ఆంధ్రాలో అడుగు పెడితే ఇక్కడ ఉన్న ఆంధ్ర పోలీసుల చేత సిబిఐ పోలీసులు మేము కేసు పెడతామని చెప్పి భయపెట్టి అదే విధంగా కేసులు పెట్టించి సిబిఐని ఆంధ్ర నుంచి తరిమేసిన మీరు ఈ రోజు బాబాయ్ కేసు గురించి మాట్లాడుతున్నారు. అదే విధంగా కోడికత్తి కేసు కూడా ఏమైందో అందరికీ తెలుసు. ఈ విధంగా హత్యలు హత్య రాజకీయాలు చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి స్వయాన మీ చెల్లెళ్ళు ఇద్దరే, మీ చెల్లెళ్ళు ఇద్దరే, ఎవరు పర్లేదు, మీ చెల్లెళ్ళు ఇద్దరే సాక్ష్యాలు బయట పెడుతున్నారు. ఎవరైతే బాబాయిని హత్య చేశారో అవన్నీ రాబోయే రోజుల్లో సాక్ష్యాధారాలతో సహా బయటకు వస్తాయి. ఈ విధంగా మరో బాబాయ్ హత్య జరుగుతుందనే కారణంతో ఈ రోజు తల్లి కూడా అమెరికా పారిపోవడం జరిగింది. ఇంతకన్నా సాక్ష్యాలు ఏం కావాలి మేము అడుగుతున్నాం. ఏదైతే సిబిఐ ఎంక్వైరీ చేసి అన్ని సాక్ష్యాలు అవినాష్ రెడ్డి మీద చూపిస్తూ ఉన్నందున జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ని కాపాడేదానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారంటే విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఆ రోజు ఏదైతే సిబిఐ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేయాలని చూసినప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని, ఒక అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళందరినీ అరెస్ట్ చేయనీయకుండా నీ స్టేట్ పోలీసులను పెట్టి ఏ రోజైతే ఆపిచ్చావో నువ్వు ఆ రోజే నువ్వు ఓడిపోవడం జరిగింది. ఈ రోజు ఏదైతే ఇంట్లో వాళ్ళకే నువ్వు న్యాయం చేయలేని పరిస్థితి, ఏదైతే నీ చెల్లి కానీ మీ చెల్లెళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు రోడ్డు మీద ఎక్కి ఈ రోజు ప్రచారం చేస్తూ మా అన్నకి ఓటు వేయొద్దు అని చెప్తా ఉంటే బయట ప్రజలు ఎలా ఓటేస్తారు? ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. అసలు సొంత ఇంట్లో ఉండే మీ చెల్లెళ్ళే మీకు ఓటు వేయొద్దు అని చెప్తా ఉంటే
వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు అది రాజకీయ కుటుంబ హత్య అని కూడా వాళ్ళు చెప్పండి. దీని మీద
కుటుంబాన్నే సరి చేసుకోలేని వాడు వీధిలోకి వచ్చి ప్రజలందరినీ ఏ విధంగా నువ్వు పరిపాలించగలవు అనేది ఒకసారి జగన్మోహన్ రెడ్డిని ఆత్మ పరిశీలన చేసుకోమని కోరుతున్నాం.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ వైసీపీ ప్రభుత్వం తర్వాత సంక్షేమ పథకాల పేరుతో అభివృద్ధి కార్యక్రమాలను పక్కన పెట్టేసి రాష్ట్రాన్ని కూడా వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేశారని, రానున్న రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళకి కూడా బుద్ధి చెప్పాలంటారు. సొంత చెల్లెలే ఇప్పుడు ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు కుటుంబంలో సర్దుకొని పోవడం కామన్. అలాంటి విషయంలో కూడా సొంత చెల్లెళ్ళే బజార్కి ఎక్కి మా అన్నయ్యకి ఓటు వేద్దని చెప్పారంటే ఇంకా ప్రజలు కూడా ఆలోచించుకోవాలని కూడా ఇక్కడ టీడీపీ నేతలు కూడా చెప్తున్నారు. కెమెరామెన్ రూప్ కుమార్ తో NLR చిన్న.